Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుడ్డు కారం అనమాట. సో ఫైవ్ టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రెసిపీలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక బాండి పెట్టుకుని దాంట్లో చెక్క, అలాగే లవంగాయ, ఇలాచి, ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, కొంచెం చిన్న ముక్క కొబ్బరి ముక్కలుగా కోసుకోవాలి, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ నేనైతే ప్యాన్ మార్చాను అనమాట, అది స్టీల్ కదా మాడిపోతాయేమో త్వరగా అని చెప్పి లోపల దాకా బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్న పడుతుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూసేద్దాం. బాగా వేగిపోయాయి కదా. సో ఇప్పుడు వీటిల్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. బాగా సిమ్లోనే వేయించుకోండి, హైలో మాత్రం పెట్టదు. పైన వేగితే కానీ లోపల పచ్చిగా ఉంటాయి. సో ముందుగానే గుడ్లు ఉడకబెట్టుకుని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో గుడ్లు చల్లారినాక పైన తొక్కంతా తీసేసుకోవాలి. మీకు ఇక్కడ చిన్న టిప్ చెప్తానండి. గుడ్లు ఉడకబెట్టేటప్పుడు వాటర్ బాగా ఎక్కువ పోసేసుకొని, అంటే గుడ్లు మునిగినంత వరకు పోసేసుకొని దాంట్లో ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోండి. అప్పుడు గుడ్లు పగలకుండా బయటికి రాకుండా అలా బాగా వస్తాయి అన్నమాట. సో ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. మేబీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియకుండా కొత్తగా పెళ్ళై వంట చేస్తారు కదా, వాళ్ళ కోసం అనమాట చిన్న టిప్. సో గుడ్లన్నీ అలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం వేయించిన మసాలా దినుసులు చల్లారిపోయి ఉంటాయి. సో మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోండి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. సో వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోండి. వేసుకొని కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. వేసేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంత మెత్తగా చూసారా, నేను చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టుకోండి మిక్సీ. ఒక బౌల్లో పెట్టేసుకొని ఆ బౌల్ పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, పెద్దవైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉల్లిపాయలు బాగా కట్ చేసుకొని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టేసుకోండి. బరకగా పట్టుకోండి, కోర్స్గా, మెత్తగా మాత్రం పట్టుకోవద్దు. సో మీ దగ్గర చాపర్ ఉంటే బాగా సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా గుడ్లు ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటికి ఫోర్ సైడ్స్ ఘాట్లు పెట్టేసుకోండి చాక్తో చిన్నగా, లేదా టూ సైడ్స్ అన్న పెట్టుకోండి, అది మీ ఆప్షనల్ అనమాట. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ కారానికి. సో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం ఇంగువ వేసుకోండి. వేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టాం కదా కోర్స్గా ఉల్లిపాయలు, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. వేసేసుకొని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. గుడ్డు కారం చాలా బాగుంటుందండి. గుడ్డు కారాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వేగిపోయింది కదా కొంచెం, దాంట్లో ఒక స్పూన్ పసుపు, అలాగే ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం హాఫ్ స్పూన్ కన్నా తక్కువ ఉప్పు వేసుకోండి. ఇందాక మనం మసాలాలో వేసాం కదా, సో ఆ దాన్ని బట్టి చూసి వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మన కూర టేస్ట్ మొత్తం ఈ ఆనియన్ ఫ్రై అయ్యే దాంట్లోనే ఉంటుంది. ఆనియన్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూరకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం కూర వేసుకున్న అన్నం చాలా బాగా కలుస్తుంది అనమాట, ప్లేట్ అన్నం కలుస్తుంది, అంత బాగుంటుంది. సో ఆనియన్స్ వేగిపోయినాయి కదా, సో దాంట్లో ఇందాక మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలా కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ వేసాను, మళ్ళీ సరిపోకపోతే చూసి వేసుకుందామని. సో మీరు కూడా అలాగే చూసుకుంటూ వేసుకోండి. నాకైతే అది సరిపోయింది, నేను ఇంకేం వేయట్లేదు. సో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఎగ్స్ వేసేసుకోవాలి. ఎగ్స్ కూడా ఈ మసాలా ఉప్పు కారం బాగా పట్టాలి కదా, సో కాసేపు ఒక టూ మినిట్స్ దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతుంది. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా కొంతసేపు ఫ్రై చేశాక కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవటమే, చాలా బాగుంటుంది. అలా కొత్తిమీర వేసుకున్నాక కూడా ఒక టూ మినిట్స్ సర్వ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే ఇంకా పద్దాకలు ఇదే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది.
ఇందాక మసాలా పట్టుకున్నాం కదా, అది హాఫే వేసాం కదా, సో ఇంకో హాఫ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒక టూ డేస్ దాకా ఉంటుంది. ఏ ఫ్రైలోనైనా వాడుకోవచ్చు.
ఇలాంటి ఎన్నో క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అంతే వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.